ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నన్ను ఇక్కడికి పిలిచినటువంటి అన్న శ్రీనివాస్ రెడ్డన్న గారికి నా మిత్రుడు శివప్రసాద్ రెడ్డి అదేవిధంగా శ్యామల గారికి ఇక్కడ విచ్చేసినటువంటి రెడ్డి సోదరి సోదరి మనందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మామూలుగా మా ప్రాంతంలో తక్కువ ఇలాంటివి వన భోజనాలు అందరూన్నారు చాలా తక్కువగా ఉంటాం కాబట్టి కలిసి ఉంటాం అనుకుంటాం ఇటు ఎక్కువ మంది అయ్యారు కొట్లాడుకునే కొట్లాడుకునేది పీక్కుండేది ఎప్పుడు ఏదైనా కూడా మేము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో చూసేవాళ్ళు ఎప్పుడైనా కానీ అప్పుడు కానీ ఇప్పుడు కానీ చూడండి తొంభై నుంచి తొంభై ఐదు మంది రెడ్లే ఉంటారు ఎమ్మెల్యేలుగా అది ఎవరున్నా గాని అటు కేసీఆర్ ఉన్నా ఇటు రేవంత్ ఉన్నా ఎవరున్నా గాని ఇటు వైఎస్ఆర్ ఉన్నా ఎవరున్నా గాని ఎందుకంటే ఆ నాయకత్వ లక్షణాలు మనకు ఎక్కువగా ఉంటాయి దాంతో పాటు ఒక చెడు కూడా ఉంది మనకు ఈగో కూడా ఎక్కువ సేన సేన కో ఎక్కువ మనకు అవతులోడు ఒక మాట అంటే అసలు పడం కూడా వాడు చెప్తామా ఎనికి గుంజే తక్కువ కానీ అవతిలోడు ఉండేది ఏ ఊర్లో చూసినా మనం మనం కొట్టుకుంటేదే ఎక్కువ ఉంటుంది అవతిలో మనం చూసి సంబరాలు చేసుకోలేదు ఎక్కువ ఉంటాం ఈ నాకు కావాల్సిందే ఎలక్షన్ ఈరోజు దరిద్రం కూడా అట్లా ఏడ్చింది అవునా లేదా ఇదేనా ఉన్నప్పుడు చక్కగా ఉంటే ఇంకేనాడికి కొడుకైనా అధికారం లేక వచ్చేయకుండా మనం లేకనా కదా అవునా కదా మనం చక్కగా లేకనే ఇదంతా సమస్య మన మీ పులివిందుకు వచ్చినప్పుడు నాకు పక్కనే ఆనుకోనే జగన్ రెడ్డి దగ్గరికి అందరు జనాలు అందరు గొప్పలు గొప్పలు వస్తున్నారు అన్నమాట ఆడ పోతున్న డిఎస్పి ఒక వచ్చి అన్నాడు లే మీరు ఈడగాదరా ఉండాల్సింది పోలింగ్ బూతుల కాడ పని చేసింది మీకు ఈ కర్మ వచ్చేది కాదరా ఆ బూతులు కాడ మనం సరిగా పని చేయక ఏదో చెప్తే కదా ఈగోలు ఇష్యూలతో మాకేం చేసినాడు మాకేం చేసినాడు మనలో ఒకడు పైన ఉంటే మనం సిల్లుబాటు అవుతుంది వాళ్ళు లేకపోతే మనకి ఏడు ఉంటుంది జైలు అమ్మ పుట్టా గుట్టలు కట్టుకుని తిరుగుతాం అవునా కదా నాకంటే మీకు ఆడపిల్లలకు చదువుకునే వాళ్ళకి హాస్టల్లో బాగా తెలిసి ఉంటారు అవునా లేదా కాబట్టి మనం ఎక్కడున్నా కానీ ఆ రాజ్యాధికారం లేక మనం ఉంటేనే మనం పది మందికి మేలు చేయడానికి అవుతుంది పది మంది యొక్క నమ్మకాన్ని మనం సంపాదించుకోవడానికి వీలైతుంది ఈరోజు ఈ రాష్ట్ర చరిత్రలో ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చినారు కానీ ఆ ముఖ్యమంత్రుల యొక్క కొడుకులు ఎవరే కానీ మళ్ళీ ముఖ్యమంత్రి స్థానం లేకి రాద ఎవడైనా ఉన్నాడు అంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఈరోజు ఆ జగన్మోహన్ రెడ్డిని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలి ఎలా గుంట నక్కల్లాగా అందరూ చూసుకొని చూస్తున్నారు చూసా మనమేమో మనం పులి మిగిసించుకోరే పులి సింగిల్గా గా అది మీరు గుంపులుగా రండి సింగిల్ గా ఉందా కానీ దాంట్లో రాజనీతి కూడా ఉండాలి ఏదో విధంగా అధికారం లేక రావాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు నోటుకు వచ్చినట్టు కూర్చొచ్చా మనం చూస్తే ఎక్కడే కానీ అబద్ధం చెప్పకూడదు చెప్తే చేసే తీరాలి అది ఎట్లుంటుందంటే మన పురాణాలన్ని చూసినా గానీ సత్య సత్యహరిచంద్రుడు అన్ని నిజాలే చెప్తాయి యాడివే ఎక్కడివే నడ రాజేకా కాబట్టి ఏదైనా కానీ అశ్వత్థామరహ అదే చంద్రబాబు చేసేది కాబట్టి ఆ రాజకీయ కాంక్షను ఆ రాజకీయాలకు ఎందుకంటే ఇంతకుముందు పెద్దలు చెప్పారు మనల్ని నమ్ముకొని చాలా మంది ఉంటారు కేవలం ఒక కులం వల్లే కాదు చాలా మంది కోట్లాది మంది జనాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఆయన చేసిన సాయం వల్ల ఎంతో మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు బాగుపడిన వాళ్ళు ఉన్నారు ఎన్నో విధాలుగా ఉన్న ఉన్నారు కానీ ఒక పత్రికా వాళ్ళు ఒక కొంతమంది కలిసి ఈరోజు నేనే చూస్తూ ఉంటారు ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ వాళ్ళకి చంద్రబాబు రోజు ఫోన్ చేసి చెప్పాడు నా గురించి ఇట్లా రాయండి ఇట్లా రాయండి అని వాళ్ళకి తెలుసు చంద్రబాబు నా ఆ సీట్లో కూర్చోబెట్టాలంటే మనం ఏమైనా రాయచ్చు కానీ మన వాళ్ళలో ఎవడైనా అట్లా చేస్తాడు చూడుకొని నా కూడా ఉండే కొండారెడ్డి అని వాడు నేను ఏదో హాస్పిటల్కి పోయినా వచ్చి ఇట్లా ఎదురుకి వచ్చినాడు ఏం కొండారెడ్డి బాగున్నాం అంటే బాగుందా నేను హాస్పిటల్కి పోయినా వాడు మళ్ళీ ఒక రెండు నెలల తర్వాత పార్టీ అన్నాడు ఎందుకు అన్నవరా కొండారెడ్డి అని అనుకుంటే నువ్వు సరిగ్గా మాట్లాడీ లేదు అని చెప్పే నేను హాస్పిటల్లో పేషెంట్ చూడ్డానికి వచ్చిన అట్లా కాదంట అంటే అదే చెప్తాను కదా ఎక్కువ ఎక్కువ అని కాబట్టి మనము గతంలో జరిగిన తప్పిదాలు ప్రతిసారి ఏ విధంగా అయితే రామోజీ రాధాకృష్ణ వీళ్ళందరూ కూడా చంద్రబాబు ఏం చెప్పాడు రోజు చెప్పాడు కానీ ఆయన అధికారం లేక రావడం కోసం ఏ విధంగా కష్టపడినారు పని చేశారు ఆ విధంగా మనం అందరం కూడా ఎందుకంటే కేవలం ఈ దానివల్ల ఓన్లీ రెడ్లే బాగుపడతారని కాదు అలా చూసినారంటే రెడ్లు చాలా నష్టపోయినారు రెడ్లే పెద్దగా బాగుపడబోయి గవర్నమెంట్ అవునా కాదా కానీ మన తలెత్తుకొని తిరిగే విధంగా చేసినాడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడే కానీ అంత డబ్బు సంపాదనతో రాదు మన గౌరవంగా నిలబడే దాంతో వస్తారు గౌరవంగా తలెత్తుకొని మనం పది మందికి సాయం చేసే దాంట్లోనే మనకు బాగా తృప్తి ఉంటుంది నా గుడ్ మార్నింగ్ ధర్మారు నాకేం వచ్చినది ఏమి లేదు కానీ నేను తిరుగుతున్నప్పుడు రోజు ఒక పది మంది ఇరవై మంది సమస్యలైనా తీర్చగలిగినానా అని చెప్పేసి ఒక ప్రజాప్రతినిధిగా ఒక నాయకుడిగా నాకు అంతకంటే పెద్ద తృప్తి వచ్చే కార్యక్రమం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి పని ప్రతి సంక్షేమ కార్యక్రమం కావచ్చు అభివృద్ధి కాలంగా కావచ్చు ఆయన ఉన్నంత వరకు కూడా చరిత్రలో అలాగే నిలిచిపోయే విధంగా ఆయన చేయడం జరిగింది ఈ రోజు చంద్రబాబు నాయుడు అలాంటి వేరే కానీ చేసిన దాఖలాలు లేదు అందుకే ఎవడో కట్టిన హైటెక్ సిటీ నాదంటాడు ఎవడో కట్టిన రింగ్ రోడ్ నాదంటాడు ఎవడో పెట్టిన పార్టీ నాది అని చెప్పేసి అంత తప్ప ఎవరే కానీ లేదు కాబట్టి మీ అందరినీ కూడా కోరుకునేది ఈరోజు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో మీకు తెలుసు నాకు తెలుసు మా మీద కేసులు పెడతా అంటారు మీ మీద కేసులు పెడతా అంటారు కాబట్టి మీ అందరినీ కోరుకునేది ఒకటి రాజ్యాధికారం దిశగా అడుగులు వేయడానికి మనం అందరం కూడా కక్షలు కార్పణ్యాలన్ని పక్కన పట్టి ఐకమత్యమే మహాబలంగా అందరూ కూడా ఏకదాడి మీదగా రావడానికి ఎందుకంటే నాలుగు నెలల్లోనే చూసాం ఎంత వ్యతిరేకత సంపాదించుకున్నాం ఆ వ్యతిరేకత బయటికి రాకూడదనే ఉద్దేశంతోనే ఈ సోషల్ మీడియా గాని ఎవరైతే అది వ్యక్తపరుస్తున్నారో వాళ్ళని అరెస్ట్ చేసే కార్యక్రమం చేస్తుంది కానీ ఇదంతా కూడా ఏదో ఒక రోజు ఒక విస్ఫోటం లాగా పగిలినప్పుడు వీళ్ళందరూ కూడా కొట్టుకొని పోతారు పేర్లు అరెస్ట్ చేసి ఇట్లా రెడ్ల పేర్లు అందరూ చదివి వీళ్ళందరూ కూడా రెండేళ్లలో చంపి పడేస్తామని చంపిన కాలాలు కూడా ఉన్నాయి అలాంటి చోట కూడా తిరగబట్టి మళ్ళీ ఎగిసి మళ్ళీ జెండా ఎగిరేసిన ప్రాంతం అంతకంటే పౌరుషాల గడ్డ ఈ పల్నాడులో మళ్ళీ కూడా వైఎస్ఆర్ సిపి జెండాను ఎగిరేయడానికి కథన రంగంలో ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఆ ముఖ్యమంత్రి కుర్చీ మీద కూర్చోబెట్టడానికి మనం అందరం కూడా కల్సి పం చేయాల అని చెప్పేసి కోర్టు ఇక్కడ అవకాశం ఇచ్చినందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థాంక్యూ